శ్రీమాన్యా భక్తులు తెలియని ఉండగా మన జిమ్మి హనుమాన్దేవి స్వామివారి ఆలయంలో ఈరోజు శనివారం సందర్భంగా స్వామివారికి ఆరు గంటలకు చంద్రాభిషేకం జరగడం జరిగింది అలాగే అభిషేకం పంచాంగ అభిషేకం కూడా జరగడం జరిగింది ఆ తర్వాత అశ్వత్ పూజ కూడా నిర్వహించడం జరిగింది తర్వాత పన్నెండు గంటలకు సత్రం కూడా నిర్వహించబడుతుంది కావున భక్తులు కూడా దర్శ భాగ్యానికి వస్తున్న విచ్చేస్తున్నారు అలాగే సోమవారం రోజున వసంత పని సమంగా ధనలక్ష్మి ఆలయంలో అమ్మవారికి అభిషేకం కూడా జరపబడుతుంది అని తెలియజేస్తున్నాను